Sachidevi గారు, జై సీతారామమ్మ.
జై సీతారాం అండి, నమస్తే. నా పేరు శచీదేవి తోలేటి. నేను ఇరవై ఐదో దశకం నరసింహావతార వర్ణన అని చెప్తున్నానండి. స్టార్ట్ చేయమంటారా?
చేయండి అమ్మా.
స్తంభే ఘట్టయతో హిరణ్యకశిపోః కర్ణౌ సమాచూర్ణయన్ ఆగూర్ణజగదండకుండకుహరో ఘోరస్తవ భూద్రవః శ్రుత్వాయం కిల దైత్యరాజహృదయే పూర్వం కదాప్యశ్రుతం కంప కశ్చన సంపపాత చలితోప్యంభోజ భూర్విష్టరాత్. దైత్యే దిక్షు విసృష్టచక్షుసి మహాసంరంభిణీ స్తంభతః సంభూతం న మృగాత్మకం న మనుజాకారం వపుస్దే విభో కిం కిం భీషణమేతదద్భుతమితి వ్యుద్భ్రాంత చిత్తే సురే విస్ఫురజ్జద్ధవలోగ్రరోమ వికసద్వష్మ సమాజృంభతాః. తప్త స్వర్ణ సవర్ణ గూర్ణదతిరూక్షాక్షం సటాకేసర ప్రోత్కంప ప్రణికుంభితాంబరమహో జీయాత్తవేదం వపుః. వ్యాప్త వ్యాప్త మహాదరీ సకమకం ఖడ్గోగ్రవల్గన్మహాజిహ్వ నిర్గమ దృశ్యమాన సుమహా దంష్ట్రాయుగోఢామరం. ఉత్సత్పద్వలిభంగ భీషణహనుం హ్రస్వస్తవీయస్తరగ్రీవం పీవరదోషతోద్గతనక క్రూరాం సుదూరోల్బణం వ్యోమోల్లంఘి ఘనాఘనోపమఘన ప్రద్వాన నిర్ధావిత స్పర్ధాలు ప్రకరం నమామి భవతః తన్నారసింహం వపుః. నూనం విష్ణురయం నిహన్యముమితి భ్రామ్యద్గదాభీషణం దైత్యేద్రం సముపాద్రవంతమృదుధాః దోర్భ్యాం పృథుభ్యాం మముం. వీరో నిర్గలితోదఖడ్గఫలకౌ గృహ్ణన్ విచిత్రశ్రమాన్ వ్యావృణ్వన్ పునరాపపాత గ్రాసోద్యతం త్వామహో. గ్రామ్యంతం దిదిజాధమం పునర్హో పునరపి ప్రోద్గృహ్య దోర్భ్యాం జవాత్ ద్వారే తోర్యుగే నిపాచ నఖరాన్ వ్యుత్కాయ వక్షో భువిః నిర్బింధన్నదిగర్భ నిర్భరగలద్రక్తాంబుబద్ధోత్సవం పాయం పాయముదైరయో బహుజగత్సంహారి సింహారవాన్. త్యక్త్వా తం హతమాశు రక్తలహరి సిక్తో న మద్వష్మిని ప్రత్యుత్పత్య సమస్తదైత్య పటలీం చాకార్యమానే త్వయి భ్రామ్యద్భూమి వికంపితాంబుధికులం వ్యాలోల శైలోత్కరం ప్రోత్సర్పత్కచరాచరమహో దుస్తామవస్థాం దధౌ. తావన్మాంసవపాకరాలవపుషం ఘోరాంత్రమాలాధరం త్వాం మధ్యే సభమిద్దరోషముషితం దుర్వార గుర్వారవం అభ్యేతుం న శశాక కోపి భువనే దూరే స్తు దూరే స్థితా అభ్యేతుం న శశాక కోపి భువనం దూరే స్థితా భీరవః సర్వే శర్వ విరించ వాసవముఖాః ప్రత్యేకమస్తోషత. భూయోప్యక్షతరోషధామ్ని భవతి బ్రహ్మ బ్రహ్మాజ్ఞయా బాలకే ప్రహ్లాదే పదయోర్నమచ్చ పభయే కారుణ్యభారాకులః. శాంతస్త్వం కరమస్య మూర్ధ్ని సమదాః స్తోత్రైరధోద్ఘాయతః తస్యా కామధియోపి తే నిధవరం లోకాయ చానుగ్రహం. ఏవం నాటితరౌద్రచేష్టిత విభో శ్రీతాపనీయాభిదత్సృచ్యంత స్ఫుటగీత సర్వమహిమన్ అత్యంత శుద్ధాకృతే తత్తాదృం నిఖిలోత్తరం పునరహో కస్వాం పరో లంఘయేత్ ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం. ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం. ప్రహ్లాద ప్రియ హే మరుత్పురపతే సర్వమయాత్ పాహి మాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. జై సీతారాం మేడం.
జై సీతారామమ్మ. చక్కగా చెప్పారు. చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి ఫస్ట్ లో రెండు శ్లోకాల్లో, బట్ చాలా బాగా చెప్పారు.
ఓకే
నేను నా ఐదో శ్లోకం కరెక్షన్, ఎనిమిదో శ్లోకంలో కరెక్షన్స్ కామాలండి. మీకు నిన్న నేను కరెక్షన్స్ ఇచ్చిండేది సునీత గారు, అది మాత్రం అవే మిస్
చెప్పారు, నేను ఓకే మేడం చూసుకున్నాను, కానీ నాకు మళ్ళీ అలాగే వచ్చేసిందండి.
ఎస్, అలాగే వచ్చాయి కామాలు మాత్రం. మిస్ ఇక్కడ ఆపాలో అక్కడ ఆపకుండా నెక్స్ట్ చోట ఆపి కంటిన్యూ చేస్తున్నారు. ఇంకొకసారి మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి, ఓకేనా?
ఓకే మేడం, thank you అండి.
జై సీతారాం మ్యామ్.
చూసుకున్నా నేను, కానీ టూ టూ టైమ్స్, కానీ మళ్ళీ అలాగే వచ్చేసింది చెప్పేటప్పటికి.
నో ప్రాబ్లం అమ్మా, కానీ చాలా బాగా ట్రై చేశారు. వెరీ నైస్ అండి, కంగ్రాచులేషన్స్. స్వామి దయాభక్తి ఎప్పుడు మీ పైన ఉండాలని.
చాలా బాగా గుర్తు పెట్టుకొని చెప్పారు.
Thank you.
అందరూ విష్ చేయండి అమ్మా.
చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, నేనే డిలే చేశాను.
వస్తుందమ్మా సతీదేవి గారు
మేడం
చెయ్యాలి చదవాలి అని.
కంగ్రాట్స్ అండి.
దేవి గారు చాలా
thank you madam,
అండి, బాగా చెప్పారు.
Thank you అండి.
చెప్పారు మ్యామ్.
బాగా చెప్పారు.
చెప్పారమ్మా, బాగా చాలా బాగా చెప్పారు.
కంగ్రాట్స్ అండి, బాగా చెప్పారు.
రోజులు పట్టింది నేర్చుకోవడానికి? అంటే
చాలా రోజులే, ఒక ట్వంటీ డేస్ అట్లా పట్టిందండి నాకు అన్ని రావటానికి.
శశి గారు చాలా
నేను డిసెంబర్ లోనే నేర్చుకున్నానండి. నేను బిఫోర్ మనం అక్కడికి వెళ్లే ముందరే అనుకున్నాము చెప్పాలని, కానీ అప్పుడు బిజీగా ఉన్నాను. తర్వాత అయిపోయాక చూద్దాం అంటే నేను ఇంక సరే వదిలి.
అంటే రాసుకునేవారమ్మా?
లేదండి, నేను ఏ అదే ఏ శ్లోకానికి ఒక శ్లోకమే చదువుకున్నానండి. కాకపోతే ఎప్పుడు వాకింగ్ వెళ్ళినా, ఎక్కడ ఏ పనిలో ఉన్నా, వంట చేస్తున్నా, ఇది ఇలా కంటిన్యూ చదువుతూనే ఉండేదాన్ని. అందుకే కొంచెం ఫాస్ట్ గా వచ్చేసింది.
చాలా సంతోషం
ఉండాలి ప్రతిరోజు.
చాలా బాగా చెప్పారమ్మా, చాలా బాగా చెప్పారు. స్వామి ధ్యాసలో ఉన్నారు చూడండి, ఎక్కడికి వెళ్ళినా స్వామి ధ్యాసలో ఉన్నానన్నాను చూ అన్నారు చూడండి. వెరీ నైస్ అమ్మా, అది కదా కావాల్సింది. Very nice.
అదే మేడం, అంటే మర్చిపోతానని నేను మళ్ళీ మళ్ళీ అలాగా మెమరైజ్ చేసుకుంటూ ఉండేదాన్ని.
అవునవును.
బాగా చెప్పారండి సచీదేవి గారు.
బాగా చెప్పారండి, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you, thank you అండి.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
కంగ్రాచులేషన్స్.
నెక్స్ట్ ఏం చెప్తారండి?
బాగా చెప్పారండి.
ఏది ట్రై చేయమంటారండి? మొన్న ఇరవై ఐదు తర్వాత ఇరవై ఆరు చెప్పారు కదా పల్లవి గారు, అది కూడా ట్రై చేయమంటారా?
చేయండి.
అదే నేను అనుకున్నా ఆవిడకి చెప్పారు కదా, సరే అది కూడా ట్రై చేద్దాం, ఇది అయిపోయింది అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ గా చెప్పానో నాకు డౌట్ గా ఉండి నేను భయపడుతూ భయపడుతూ చెప్పానండి. అందుకని చెప్పగలుగుతానో లేదో అని.
రెండోసారికి అస్సలు భయం ఉండదు. మీరు ఇంకెవరికన్నా చెప్పండి, మీరు ట్యాగ్ చేయండి నెక్స్ట్ ఇంకెవరికి చెప్పిస్తారు.
అంటే ఎవరికి ఇంట్రెస్ట్ గా ఉందో మరి మనకి
మీకు తెలుస్తుంది కదా.
చేస్తారమ్మా?
గెస్ చేయండి.
నెక్స్ట్ ఉమా ఉమాదేవి
అప్పచెప్పించుకోవడం జ్ఞాపకం చేయడానికి.
మా గ్రూప్ లో వాళ్ళు చదువుతామంటున్నారండి.
ఉమాదేవి ఎం.
సంగీత గారు ఏమైనా చదువుతారేమో అడగాలి. ఏ సంగీత గారు?
మ్యామ్ నేను ట్రై చేస్తున్నాను మ్యామ్.
ఓకే ఓకే అండి.
ఓకే. ఉమ్.
ఉమాదేవి ఎం గారు ఉన్నారు మ్యామ్. ఉమాదేవి ఎం గారు ఆల్రెడీ ప్రాక్టీస్ చేశారంట. ఏమండి, హ్యాండ్ రైజ్ చేయండి అమ్మా. ఉమాదేవి ఎం.